జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రెడ్డి గారి నాయకత్వం! రెడ్డి గారి నాయకత్వం!
ఈరోజు పడమటి తండా డి సర్పంచ్గా ఏకగ్రీవం అయినందుకు మా పడమటి తండా ప్రజలందరికీ శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. ఎందుకంటే ప్రజలు లేనిది నేను లేను, నేను లేనిది ప్రజలు లేదు. మా ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారి అలాగే ఝాన్సీ రెడ్డి అమ్మ గారికి ఆధ్వర్యంలో ధర్మపురం పడమటి తండలో నేను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. గత ఎన్నికల్లో ఎంపీటీసీగా ఓడిపోయినా ఉండాలి ఉండాలని ఒక కసి ఉండే నాలో. అదేవిధంగా ప్రజలకు ఎన్నో మంచి పనులు చేస్తానని కార్యకర్తలు ముఖ్యంగా అధ్యక్ష సమక్షంలో జాట వీరన్న గారికి, అదేవిధంగా ఉపాధ్యక్షుడు సీనన్న గారికి, అదేవిధంగా మా సీనియర్ నాయకులు రామచంద్ర నాయక్ గారికి, అదేవిధంగా ప్రతి ఒక్కరికి ఆ నరసింహ గారికి, రవన్న గారికి, అదే కిషన్ గారికి, సురేష్ గారికి ఇక్కడ పడమటి తండలో 5 వార్డులు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా ఉప సర్పంచ్ కూడా మనలోనే వచ్చేసింది. వాళ్ళకి చాలా రుణపడి ఉంటానని నా యొక్క ఉపన్యాసం తెలియజేస్తున్నాను.
ధర్మాపురం డి పన్వర్తండ గ్రామ పంచాయతీలో మేము ఏకీకరణంగా ఎన్నుకొని మాకు ప్రజాసేవ చేస్తాడు అని నవీన్ మంచోడు అని అందరం కలిసి సంతోషంగా ఆయనకి ఎన్నుకున్నాం.
రోజు ఉమ్మడి ధర్మపురం గ్రామంలో పన్వర్తండ డి జాటోత్ నవీన్ ఏకగ్రీవంగా అయినందుకు ఎమ్మెల్యే గారికి కానుక ఇస్తామని ఆ రోజు కూడా చెప్పొచ్చిండ్రు. నవీన్ ఏకగ్రీవంగా అయినందుకు కంగ్రాలేషన్. ఎందుకంటే మన ధర్మపురం గ్రామంలో 5 జీపీలు ఉన్నాయి. 5 జీపీలో ఒక జీపీ ఏకగ్రీవం అయింది. ఇంకా 4 జీపీలు ఉంటాయి. ఆ 5 కూడా మనం గెలిపించుకోవాలి. అందరం కష్టపడదాం, చేసి ఎమ్మెల్యే గారికి కానుక ఇద్దామని మాట్లాడుతున్నాం.
అందరికీ నమస్కారము. కాంగ్రెస్ పార్టీ ఏకగ్రీవం సర్పంచ్ అయిన నవీన్కి ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్తున్నాను. అదేవిధంగా మనలోనే బోని కొట్టిన ఏకైక గ్రామం అంటే అది పడమటి తండా డి. ఆ రోజు చెప్పినాం, ఈ రోజు చెప్తున్నాం. ఇది కానుకగా ఎమ్మెల్యే గారికి బహుమతిగా మేము ఇస్తున్నాం. అదేవిధంగా దాంతో పాటు 5 వార్డులు ఏకగ్రీవం ఎన్నుకున్నాము. మిగతా వార్డులు కూడా మేమే కైవసం చేసుకోవాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఏది ఏమైనా మా గ్రామ ప్రజలందరూ మన చిన్న వయసులో ఉన్న మాకు అధికారం ఇచ్చారు కాబట్టి వాళ్ళ రుణం ఇలా కాలం వల్ల రుణం తీసుకుంటామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ఈరోజు పడమటి తండా డిలో ఎవ్వని ఊహించలేని స్థితిలో ఎమ్మెల్యే గారి దృష్టికి మేము తీసుకెళ్ళినామంటే ఏకీగ్రీవం సర్పంచ్ అదే నవీన్కు ఏకీగ్రీవం చేస్తామని మేము ఎన్నుకున్నాం.
చెప్పిన.